అన్నాడు మీరు చూశారు నేను సూపర్ సిక్స్ ఇస్తే ఈ ముఖ్యమంత్రి అంటున్నాడు నేను కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం ఆడబిడ్డలకు ఏర్పాటు చేస్తానని నేను హామీ ఇచ్చాను ఇప్పుడు ఆయన ఓడిపోతాడని సర్వేలు వచ్చేసాయి అందుకే నేను కూడా ఉచితంగా బస్సుల్లో ఆడబిడ్డలకు ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాను బాగానే ఉంది వాళ్ళ దగ్గర దోచుకున్న నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదా ఆ డబ్బులు తిరిగి కరెంటు ఛార్జీలు దోపిడీ చేశారు ఎవరిస్తారు ఆ డబ్బులు తిరిగి పన్నులు పెంచి విపరీతంగా చేశారు ఎవరిస్తారు ఆ డబ్బులు ఇసుకలో దందా చేశావు ఆ డబ్బులు తిరిగి ఎవరిస్తారు మద్యాన్ని అమ్ముకొని వాళ్ళ జీవితాలు నాశనం చేశావు ఇవన్నీ క్షమించరాని నేరాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే నేను ఒక మాట అన్నాను మార్చవలసింది ఎమ్మెల్యేలు కాదు మార్చవలసింది ఎవరిని షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్